కొల్లేరు శాంతించడం లేదు, వరద తగ్గటం లేదు. 10 రోజులుగా కొల్లేరులో వరద పెరుగుతూనే ఉంది. కైకలూరు, ఏలూరు రహదారిపై వరద నీరు ప్రవహిస్తుండటంతో 5 రోజులుగా ఆ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. ఏలూరు రూరల్ పరిధిలోని గుడివాక లంక, పత్తికోళ్ల లంక, మొండికోడు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా బంద్ అయ్యాయి. కొల్లేరుకు వరద ఉధృతి కొనసాగుతుండటంతో లంక గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. కొల్లేరు నీటి మట్టం 3.4 మీటర్లుగా ఉంది. ఇది మరింత పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మరో 10 సెంటీమీటర్ల వరద పెరిగితే లంక గ్రామాలు మునిగే ప్రమాదం ఉంది. ఇప్పటికే ఆకివీడు, కైకలూరు మండలాల్లోని తీర ప్రాంత గ్రామాలను వరద ముంచెత్తింది. వేలాది ఎకరాల్లో వరి పంట నీట మునిగింది. కొల్లేరు వరద నీటిని సముద్రంలోకి మళ్లించే ఉప్పుటేరులోనూ ప్రవాహ ఉధృతి కొనసాగుతోంది. దీంతో కొల్లేరు నుంచి నీరు తగ్గటం లేదు.